ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాటిచెర్ల మోటులోని తెల్లకొండపై వెలిసిన శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పునర్నిర్మాణ కార్యక్రమాలను గత 3 రోజులుగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తున్నారు. విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలతో ముగిశాయి. ఈ ఆలయానికి కొమరోలు మండలం దద్దవాడ గ్రామ పంచాయతీలోని గోవిందపల్లి గ్రామానికి చెందిన లోకిరెడ్డి పాండురంగారెడ్డి, శశికళ దంపతులు సుమారు 30 లక్షలతో ఆలయానికి మెట్లు నిర్మాణాలను, ధ్వజస్తంభం ఏర్పాటు చేయించారు మరియు విగ్రహాలను కూడా ప్రతిష్ఠింపజేశారు. ఆ దాతకు ఆలయ కమిటీ ఘనంగా సన్మానించారు. భక్తుల సౌకర్యార్థం 3 రోజుల పాటు అన్నదాత Manoj charitable trust chairman Kamuri Ramanareddy ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమంను కొమరోలు ఎంపీపీ అమూల్య, తాటిచెర్ల ఎంపీటీసీ సభ్యులు కామూరి శ్రీనివాసరెడ్డి సర్పంచులు ఏర్పాటు చేశారు. శ్రీ ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామిని మండల టీడీపీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ సభ్యులు ముత్తముల సంజీవరెడ్డి, సీనియర్ టీడీపీ నాయకులు విద్యా వెంకట్రామరెడ్డి తదితరులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయ ధర్మకర్త తాటిచెర్ల కుమారస్వామి మరియు వారణాసి వెంకటరమణయ్యలు దేవాలయంకు వచ్చిన ప్రజాప్రతినిధులను మరియు దాతలను ప్రత్యేకంగా అభినందించి వారికి స్వామివారి ప్రసాదాలను అందజేయించారు.